ప్రపంచ రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఒకవైపు వర్తక సుంకాలపై విభేదాలు, మరోవైపు రష్యా నుంచి చమురు కొనుగోళ్ల మీద ఉద్రిక్తతలు. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో అగ్రరాజ్యమైన అమెరికా అధ్యక్షుడు DonaldTrump చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. వాషింగ్టన్, ఢిల్లీల మధ్య చెలరేగిన ఈ వివాదాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు DonaldTrump భారత్తో తమకు ప్రత్యేక సంబంధం ఉందని పేర్కొనడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ రెండు దేశాల మధ్య అప్పుడప్పుడు ఇలాంటి చిన్నపాటి సంఘటనలు జరుగుతూ ఉంటాయని, దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదని ఆయన చెప్పిన విషయం. అయితే ఓవల్ ఆఫీస్లో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా ఉన్నాయి. నేను ఎప్పటికీ నరేంద్ర మోదీకి మిత్రుడిని, ఆయన గొప్ప ప్రధానమంత్రి, గొప్పవారు, కానీ ఈ క్షణంలో ఆయన చేస్తున్నది నాకు నచ్చడం లేదు అని ఆయన కుండబద్దలు కొట్టారు. అయితే ఒకే మాటలో పొగడ్త, మరొకటి విమర్శ, ఈ రెండూ కలిపి చేసిన ఈ ట్రంప్ వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇది కేవలం ఒక తాత్కాలిక సమస్యేనా, లేక ఈ రెండు దేశాల మధ్య ఏదైనా పెద్ద సమస్య ఉందా? ట్రంప్ మాటల్లోని అంతరార్థం ఏమిటి? ఇది భవిష్యత్తులో ఈ రెండు దేశాల సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తుందో మళ్ళీ చూద్దాం. అయితే ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ప్రత్యేక సంబంధం అనేది ఒక రాజకీయ అస్త్రం. ట్రంప్ ప్రకటన వెనుక ఉన్న ఒక వ్యూహాత్మక ఉద్దేశమే అని చెప్పొచ్చు. ప్రత్యేక సంబంధం అనే పదాన్ని ఉపయోగించడం ఒక సాంప్రదాయ దౌత్య వ్యూహం. దీని ద్వారా ఇరు దేశాల మధ్య విభేదాలు ఉన్నప్పటికీ ప్రాథమిక బంధం బలంగానే ఉందని ప్రజలకు అలాగే భారత నాయకత్వానికి కూడా భరోసా ఇవ్వాలని చెప్పి ట్రంప్ వేసినటువంటి ఒక ఎత్తుగడ. ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పడం వల్ల ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతలను తగ్గించాలనే చూస్తున్నారు. దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకవేళ వాణిజ్య యుద్ధం కనుక మొదలైతే ఆందోళన చెందే మార్కెట్లను, రాజకీయ మిత్రులను శాంతింప చేయడం, అలాగే సమస్యలను తాను సమర్థవంతంగా పరిష్కరించగలని తనకు తాను చెప్పుకోవడం అని. మరొకటి, గొప్ప మిత్రుడు, మరి ఆయన చేస్తున్నదే నాకు నచ్చట్లేదు అన్నటువంటి ఈ ట్రంప్ మాటల శైలి వ్యూహం ఏమిటిదో ఇక్కడ చూద్దాం. ఇది ట్రంప్ కమ్యూనికేషన్ స్టైల్లో ఒక ముఖ్యమైనటువంటి అంశం. వ్యక్తిని వారి చర్యల నుంచి వేరు చేసి మాట్లాడటం ఆయనకు అలవాటు. మోదీని గొప్ప మిత్రుడు మరియు గొప్ప ప్రధానమంత్రి అని పేర్కొనడం అని పేర్కొనడం ద్వారా గతంలో వారి మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఈ ప్రకటనతోటి ఆయన విమర్శలు వ్యక్తిగత దాడిలా కాకుండా కేవలం విధానాల మీదనే ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలను మాత్రమే ఇక్కడ కనిపించేటట్టుగా చేయటం. అయితే ఈ క్షణంలో ఆయన చేస్తున్నది మాత్రం నాకు నచ్చడం లేదు అని విమర్శ స్పష్టంగా ఆయన మాటల్లో లేదు. ఇది అమెరికా వస్తువులపై భారతదేశం విధించే దిగుమతి సుంకాల గురించి కావచ్చు, రష్యా చమురు కొనుగోళ్ల మీద భారత వైఖరి గురించి అయినా కావచ్చు, లేదా మరేదైనా విషయం గురించి అయినా కావచ్చు. ఈ అస్పష్టత ఆయనకు ఒక స్పష్టమైన అసంతృప్తి సందేశాన్ని పంపే అవకాశం ఇస్తుంది. అందుకే అదే దేశంలో ఈ సమయంలో ఒక విధానమైనటువంటి చర్చల్లో చిక్కుకోకుండా చేసేటువంటి ఒక ఎత్తుగడ. ఈ వ్యూహం మోదీ మరియు భారత ప్రభుత్వంపై ఒత్తిడి బాగా పెంచుతుంది. ఇది బహిరంగంగా ఒక విభేదాన్ని హైలైట్ కూడా చేస్తుంది. అంతేకాదు, యుఎస్ భారత్ విధానంలో మార్పు ఆశిస్తున్నట్టుగా పరోక్షంగానే సూచిస్తుంది. అయితే అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. విభేదాలను సాధారణీకరించడం అనేటువంటి ఈ వ్యాఖ్య అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తలను ఒక సాధారణ విషయంగా మార్చడానికి చేసే ప్రయత్నంలో ఇది ఒక ఎత్తుగడ. ఇద్దరు పెద్ద దేశాల మధ్య అభిప్రాయ భేదాలు ఉండటం సహజమేనని ట్రంప్ చెప్తున్న మాట. మరి ఈ వాదనతోటి ఆయన పూర్తి స్థాయి దౌత్య సంక్షోభాన్ని నివారించాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. మరి వాటిని చిన్నపాటి సంఘటనలోని పేర్కొనడం ద్వారా ఈ సమస్యలు టెంపరరీ అంటే తాత్కాలికమైనవి, సులభంగా పరిష్కరించబడతాయని కూడా చెప్పుకొచ్చినటువంటి విషయం. అయితే ఈ సమస్యలన్నీ అంతర్గతమైనవి లేదా సంబంధాల పునాదిని దెబ్బతీసేవి కావు అనేటువంటిది చెప్పే రకమైన ఆయన యొక్క ఉద్దేశం. సో మొత్తం మీద చూస్తే ట్రంప్ చేసిన ఈ ప్రకటనలో ఒక వ్యూహాత్మకమైనటువంటి పొగడ్త, ఆ తర్వాత అస్పష్టమైనటువంటి ఒక విమర్శ, అంతేకాదు అమెరికా భారత్ సంబంధాలకు పూర్తి భరోసా ఇవ్వడం వంటివి ఇవన్నీ మిక్స్ అయి ఉన్నాయి. కాబట్టి దీని ద్వారా ఆయన ఒకేసారి అనేక లక్ష్యాలను టార్గెట్ చేసి ఉంచాలని చెప్పేసి చేసే ప్రయత్నం. ఒక కీలక ప్రపంచ నాయకుడితో వ్యక్తిగత సంబంధాన్ని బలంగా ఉంది అని చూపించడం, వివాదాన్ని పెంచకుండానే నిర్దిష్ట విధానాలపై అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తపరచడం, అమెరికా భారత్ల మధ్య ఘర్షణ లేదని ప్రపంచ మార్కెట్లకు రాజకీయ మిత్రులకు ఒక భరోసా ఇవ్వటమని. సో ఇలా సాంప్రదాయ దౌత్య మార్గాలని దాటి విదేశాంగ విధానాన్ని వ్యక్తిగతంగా నేరుగానే నిర్వహిస్తున్నట్టుగా అక్కడ ప్రపంచానికి చూపించడం. సంక్షిప్తంగా చెప్పాలంటే, ఓవరాల్గా చూస్తే ఇది ఆయన రాజకీయ శైలికి నిదర్శనంగా అంతర్జాతీయ సంబంధాలను చాలా బహిరంగంగా, వ్యక్తిగతంగా నిర్వహించేటువంటిది ఒక విధానం, ఒక.